ఓం
నాకు పెళ్లి ఇంకా కాలేదయ్యా మహానుభావుడా.
ఓకే, నేను తీరుస్తాను,
నువ్వు ఏదో ఒక రూపంలో నాకు ఏదో ఒక రూపం ఇచ్చి మహాపుణ్యంగా నీ నీకు దండం పెట్టుకుంటా ప్రతిరోజు.
చేస్తాను. దండం పెట్టుకో,
నాకు వయసు ముప్పై రెండు ఉన్నాయి, ఇంకా దండం ఇంకా పెళ్లి కాలేదు.
దండం పెట్టుకో, కానీ దండం పెట్టుకో,
మళ్ళీ ఏదో ఒక రూపములు ఇచ్చి నాకు మటుకు పెళ్లి చేయ.
ఇదో దండం పెట్టుకో, దండం పెట్టుకో, దండం పెట్టుకో.
మళ్ళీ ఓం నమ శివాయ.
దగ్గరికి రా, దగ్గరికి రా,
దగ్గరికి దండం పెట్టుకో.
ఆ వస్తా.
లేవురా, దగ్గరికి రా. నోరు తెరుసు, నోరు తెరుసు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం అబ్బా, ఓం అబ్బా అబ్బా.
కూర్చో, బాగా కూర్చో, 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 కూర్చో,
కళ్ళలో పోయి కాకు, కళ్ళలో పోయి కాకు.
కూర్చో, కూర్చో, కూర్చో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శాంతించు, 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 శాంతించు.
మహానుభావుడా, ఈరోజు అన్నం దొరికేతాడు శనివారం.
క్యాచం. ఓకే, కూర్చో. నోట్లో పెట్టుకో నమ్మకాయ, నోట్లో పెట్టు. కొడుకురా బొస్తుడా.
ఆయ్
నువ్వు నవ్వులు
అమ్మ పలుకు, జగదమ్మ పలుకు.
మోనారు కూడా
ఆడ పెట్టు, ఈ పక్క ఈ పక్కన పెట్టేది.
ఎందుకు పెడతా దెగి తింటా, ఎందుకు పెడతా దెగి తింటా.
లవర్ ఉందా లేదా?
చూడు చూడు చూడు,
అట్టాడి ఉండవు స్వామి.
ఏమి ఇట్ట చూసి చెప్పు. నా సాయి చూడు, ఏ
కళ్ళలో చూసి చెప్పు.
నమస్తే అట్టాడి ఉండవు స్వామి, ఉండవు
నా సాయి చూడు, నా సాయి చూడరా.
అయ్యా.
తగ్గిందా? శాంతించు, తగ్గిందా?
ఏంది?
ఓం హ్రీం హ్రీం.
ఓం నమ శివాయ.
మంత్రాలు, స్వామి చెప్పిన మంత్రాలు చెప్పు చెప్పు.
నేను చెప్పింది చెప్పు. ఓం లక్ష్మ చెప్పిందిరా, చెప్పింది చెప్పురా, చెప్పింది చెప్పురా.
బోడి బొచ్చు.
ఏ
చూడు చూడు, నువ్వు స్వామి ఏం చెప్తే చెయ్యి. ఎట్ట చూడు.
ఏ నేను చెప్పింది చెప్పురా. ఓం బలవత్తాహాన్నే వాని గిల్లె ఈయన గిల్లె.
ఓం గెలిగిన మటగడ్డ
ఓకే, బాపట్ల బాపట్ల దొరకదు నీకా?
వాడు బొచ్చుగా తెలీదు. బాపట్ల దొరక చప్పట్లు కొట్టుకున్నాడు.
దండం పెట్టుకో, దండం పెట్టుకో, దండం పెట్టుకో, దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు, దండం దండం పెట్టు, దండం పెట్టు.
ఓం నమ శివాయ. ఉదయగిరిలో చప్పట్లు కొట్టేవాడు, బాగా తెలుసు. ఓం నమ శివాయ. ఏంది బాగా చురుకుతూ వస్తుంది. బొమ్మ తీసి రాయితే మన తెగినవా, బొమ్మ తీసి రాయితే మన తెగినవా.
సో ఇంకేం సమస్యలు చెప్పండి.
నువ్వు రాను.
ఈ పెద్ద కొద్దిగా ఎదుర్కొంటే ఈడికి పెళ్ళింది అయితే
అయ్యా మహానుభావుడు, నీ కొంచెం మంచోన్ని.
ఎట్ట తెలుసు నీకు? నువ్వు మంచిగా నీకు ఎట్ట తెలుసు?
స్వామి గురూజీ చెప్పు,
ఏ
మా నాయన
గురూజీ చెప్పు.
ఇట్ట చూడు.
అయ్యయ్యా మా నాయన తెలిస్తే ఏ ఊర్లోనే నిలిచిపోతా నేను.
ఓయ్ నిజమే నిజమే.
ఒక పెళ్ళిళ్ళకి కానీ పేరంటాలకు నిలిచిపోయినోడే మగోడు.
ఓకే పెద్ద కొజ్జా.
ఒకడి కాడ డబ్బు తిని ఉండు నుండు ఒకరిని మోసం
ఏ శాంతించు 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 శాంతించు. ఏ శాంతించు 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 శాంతించు. కాదు,
ఒకడు భయపెడితే భయపడినానికి ఓటన్న కాదు, చాబోల్ రోలర్.
స్వామి తొందరగా పెళ్ళి అయ్యేటట్టు చూడండి స్వామి.
పెళ్లి కావాలంటే ఇది కొద్ది నోట్లు వేసుకోవను.
అది కొంచెం నోట్లు వేసుకో, నాను చిన్నగా.
నోట్లు వేసుకో. ఆను
అది ఇది తిన, ఉయ్యాకు ఉయ్యాకు ఊస్తే పెళ్లి కాదు, ఉయ్యాకు ఇది మింగు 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 శాంతించు.
మింగు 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 శాంతించు. నీకు ఎటువంటి అమ్మాయి కావాలా?
నీకు ఎట్లా అమ్మాయి చెప్పు. ఎట్ట ఎట్లా నల్లగా ఉండాలా తెల్లగా ఉండాలా?
ఒక మంచి సంసారం చేసే అమ్మాయి కావాలి నాకు. నలిపే ఉండాలయ్యా.
నీకు నల్లగా ఉండాలి.
నువ్వే చెక్క మాదిరికుంటావు, నీకు ఎట్లా వస్తుందిరా?
ఓం నమ. నాకు చాలు నాయన మహానుభావుడా.
నువ్వు చెక్కవా? చెక్కవా?
చెక్కనే
నువ్వు నిజమైనా నీకు నిజంగానే పెళ్లి కావాలంటే ఏ మిరకాయ తిను నిజంగా.
ఓరే దూరం తిను తిను,
మిరక్కాయలు కాదు, నేను తినేది ఇది కొరక్కాయ.
పూజారి చెప్పింది
ఏ చెప్పించేరా భక్తుడా
చెప్పు.
తిను
కొడుకు.
కొరికితే కొండాపురం పోతారేమయ్యా.
ఏ కొడుకురా,
ఓం నమశివాయ.
తిను మొత్తం తిను.
కొడుకు కొడుకు ఆను ఆ ఆ ఆ
ఆ ఆ ఆ
ఆగపట్టు, ఇదో ఏం కాదు, పెట్టు పెట్టు పెట్టు. పడేయకు, పడేస్తే పడేయకూడదు, పడేస్తే నీ పెళ్లి కాదు.
ఎందుకు
తిప్పు తిప్పు తిప్పు, అటు కాదు.
తిప్పు.
ఓం నమశివాయ. కొత్త నేలగా ఉంటుంది. ఓం నమశివాయ. కొత్త నేలగా ఉంటుంది.
బాగా డాన్స్ చేసా, మంచి అమ్మాయి వస్తుంది. ఓం భీం
ఏయ్ నువ్వు అర్థం. నీ బాధ్యత తేపతేసి
ఏ ఆ రే పెద్దరా
శివుడి మీద రంగేసి పై ఒరే దుష్టుడా, ఒరే మూర్ఖుడా,
గురువు గురువు గారు చెప్పినట్టు చెయ్యి, చెప్పినట్టు చెయ్యి.
చెప్పినట్టు చేయరా. నోట్లో పెట్టుకో, ముక్కులో పెట్టుకో, నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకో,
ఓరి మదమూరు కూడా
నోట్లో పెట్టుకో, ముక్కులో పెట్టుకో, నోట్లో పెట్టుకో. ఒప్పుకుందా?
అప్పుడు వచ్చింది.
ఒప్పుకోలేదా?
ఎట్టుంది ఎట్టుంది?
ఎట్టునే చెప్పురా.
చప్ప చప్పంగా ఉంది.
తప్పకుంది తప్పకుంది.
తప్పకుందా? అట్టయితే నీకు పెళ్లి చేయాల్సిందే, పెళ్లి చేయాల్సిందే.
అమ్మాయిని వస్తానా?
వేస్తావు.
నువ్వేయలేవా నువ్వేయలేవా?
గురువు గురువు గారితో మాట్లాడకూడదు.
అయ్యా నమస్కారం అయినా ఆయన.
ఇంకా ఏ సమస్యలు?
ఈ సమస్యలు
చెప్పు నీ సమస్య.
ఆ సమస్య మేము తీర్చలేమయ్యా. తూర్పు తూర్పు మళ్ళీ వంగర పెట్టి
ఈ స్వామి గురువు గారు నిమ్మకాయ చూడు చూడు, దండం పెట్టుకో.
దండం పెట్టుకో, దండం పెట్టుకో. ఏయ్ దండం దండం పెట్టుకో, కళ్ళు మూసుకో, ప్రసాదం ఇస్తా.
ఇంటికి తగలదేమో
కాళ్ళ
చెప్ప. ఊరి ఊరి
కాళ్ళ కాళ్ళ.
దో నోట్లో వేసుకో. ఏ ప్రసాదం రా, ప్రసాదం.
అయ్యి ఎంటుకలు రెండు వరకు గాలిని
ఓం గ్రీం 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 స్వాహ.
అది అట్ట అది ఉంటే జిల్ల.
గురుగారు గురుగారు మంత్రేస్తాం చూడు,
ఓం గ్రీం గ్రీం గ్రీం. నోట్లో పెట్టుకో. నవ్వులురా, నవ్వులురా, నవ్వులు.
తీసుకో.
మింగు మింగు.
ఒప్పులు తీల్చు,
ఓం నమ శివాయ.
ఆన్రా ఆన్రా ఆను.
అనను అనను.
ఆ
తీల్చు, నిమ్మకాయ తీల్చు.
మూడు సార్లు, మూడు సార్లు,
నేను చెప్పినప్పుడు చేయండి మీరు. అబ్బాయి ఇట్ట యాక్షన్ నాకు కుదరదు, ఇట్ట యాక్షన్ నాకు నువ్వు కుదరదు.
మూడు సార్లు.
నేను అన్నప్పుడే అంటే నేను అందుకే.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?